అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Prajavali. ముందుగా అందరికీ hanumanjayanthi శుభాకాంక్షలు. హిందూ పురాణాల ప్రకారం శ్రీరాముని భక్తుడు హనుమంతుడు. ఆంజనేయుని ఆరాధించిన వారికి సకల పాపాలు తొలగిపోయి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తారు. అంతేకాదు, భయం తొలగిపోయి బలం, ధైర్యం పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో తెలుగు క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ 23వ తేదీ మంగళవారం నాడు దేశవ్యాప్తంగా hanumanjayanthi వేడుకలు జరుపుకోనున్నారు. ఈ పర్వదినాన రోజున దేశవ్యాప్తంగా హనుమాన్ విగ్రహాలతో భారీగా ఊరేగింపు కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆంజనేయుడిని బజరంగి, మారుతి అనే పేర్లతో పిలుస్తారు. హనుమంతుడిని ఆరాధించేందుకు మంగళవారం, శనివారాలు ప్రత్యేక రోజులుగా పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారం చైత్రమాసంలో శుద్ధ పౌర్ణమి రోజున హనుమంతుడు జన్మించాడని చెప్తారు. అయితే ఈసారి hanumanjayanthi మంగళవారం నాడు రావడంతో మరింత ప్రత్యేకత సంతరించుకుంది. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించడంతో పాటు బూందీ లడ్డు, హల్వా వంటి తీయని వస్తువులను సమర్పించడం వల్ల ఆంజనేయుని ఆశీస్సులు లభిస్తాయని చాలామంది భక్తులు నమ్ముతారు. ఈ సందర్భంగా hanumanjayanthi ప్రాముఖ్యత, పూజా విధానాలు, పఠించాల్సిన మంత్రం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది చైత్రమాసంలో పౌర్ణమి తిథి ఏప్రిల్ 23వ తేదీ తెల్లవారుజామున 3:25 గంటలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే 24 ఏప్రిల్ 2024 ఉదయం 5:18 గంటలకు ముగుస్తాయి. ఉదయం తిథి ప్రకారం ఏప్రిల్ 23వ తేదీనే హనుమాన్ జయంతిని జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున ఉదయం 3:25 గంటల నుండి ఉదయం 5:18 గంటల మధ్య హనుమాన్ పూజ చేయొచ్చు. ఈ సమయంలో రోజంతా శుభముహూర్తమే అని పండితులు చెప్తున్నారు. hanumanjayanthi రోజున సూర్యోదయం కంటే ముందే అంటే తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేయాలి. మీకు నివసించే ప్రాంతంలో దగ్గరలో ఉండే హనుమంతుని దేవాలయానికి వెళ్ళి సింధూరం సమర్పించాలి. ఈ పవిత్రమైన రోజున హనుమాన్తో పాటు శ్రీ సీతారాములను కూడా పూజించాలి. ఎర్రచందనం, అక్షంతలు, పూలు, ధూప దీపాలు, బట్టలు, పండ్లు తదితర వాటిని హనుమంతుడికి సమర్పించాలి. hanumanjayanthi వేళ hanumanchalisa, సుందరాకాండ పఠించాలి. పూజ పూర్తయిన తర్వాత హారతిచ్చి ప్రసాదాన్ని అందరికీ పంచాలి. హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం కోసం ఓం హాం హనుమాన్ నమః, ఓం నమో భగవతే హనుమాన్ నమః అనే మంత్రాన్ని జపించాలి. hanumanjayanthi రోజున ఉపవాసం ఉండి నేలపైనే నిద్రించాలి. అలాగే మనం శ్రీ hanumanjayanthi ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. ఈ ఏడాది hanumanjayanthi మంగళవారం నాడు రావడంతో మరింత ప్రాధాన్యత పెరిగింది. అంతేకాదు, ఈ రోజంతా చిత్రా నక్షత్రం ప్రభావం ఉంటుంది. చిత్రా నక్షత్రానికి కుజుడు అధిపతిగా ఉంటాడు. hanumanjayanthi రోజునే అంగారకుడు మీనారాశిలో సంచారం చేయనున్నారు. ఈ సమయంలో హనుమంతుడిని ఆరాధించడం వల్ల అన్ని కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఆకస్మిక సంక్షోభం, ఆరోగ్యం సమస్యలు, మరణ భయం వంటివన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం అంజనాదేవి ఒకప్పుడు ఎంతో అందంగా ఉండేది. అయితే తనను శాపం కారణంగా భూలోకంలో జన్మించింది. తన బిడ్డకు జన్మనిచ్చినప్పుడు శాపం తొలగిపోతుంది. వాల్మీకి రామాయణం ప్రకారం కేసరి హనుమంతుని తండ్రి. సుమారు రాజ్యానికి రాజుగా ఉండే కేసరి తండ్రి గురుడు. అంజనాదేవి తన శాపం విముక్తి కోసం 12 సంవత్సరాల పాటు శివుణ్ణి స్మరించుకుంటూ కఠినమైన తపస్సు చేసి కారణంగా హనుమంతుడు జన్మించాడు. అందుకే ఆంజనేయుడు శివుని అవతారంగా నమ్ముతారు. శని దోషం పోవాలంటే hanumanjayanthi రోజున ఏదైనా ఆంజనేయ గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. గుడిలో హనుమంతుని ముందు నెయ్యి లేదా నూనెతో దీపం వెలిగించాలి. ఆ తరువాత హనుమాన్ చాలీసాని 11 సార్లు పఠించాలి. ఇలా చేయటం వల్ల హనుమంతుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు, మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు అన్నదానం చేయాలి. hanumanjayanthi రోజున ఇలా చేయటం వల్ల శని దోషం నుంచి విముక్తి పొందవచ్చని చాలామంది నమ్ముతారు.